ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటారు. బాగా డబ్బులు సంపాదించి ధనవంతులుగా స్థిరపడాలని అనుకుంటారు. అందుకోసం ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తుంటారు. అయితే చాలా తక్కువ మంది మాత్రమే వ్యవసాయాన్ని ఎంచుకుంటారు. సరైన విధానంలో సరైన పంటను పండిస్తే రైతులు కూడా భారీ ఆదాయం పొందవచ్చు. ఆ విషయాన్ని ఇప్పటికే ఎందరో నిజం చేసి చూపించారు. తాజాగా ఓ యువ రైతు అందరికీ ఆదర్శంగా నిలిచాడు. అందరికంటే భిన్నంగా వెరైటీ పంటను సాగు చేసి లక్షల ఆదాయం పొందుతున్నాడు. ఆ రైతు ఎవరు, ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువ మంది యువత మంచి కంపెనీల్లో మంచి జీతానికి ఉద్యోగం చేయాలని అనుకుంటారు. మరికొందరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలని భావిస్తుంటారు. చాలా తక్కువ మంది మాత్రమే వ్యవసాయంతో విజయం సాధించాలని భావిస్తారు. ఆ కోవకి చెందిన యువరైతే రాహుల్ ఘోష్. మహారాష్ట్రలోని జల్నా జిల్లా మచ్చింద్రనాథ్ చించోలి గ్రామానికి చెందిన రాహుల్ ఘోష్కి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. అయితే సాంప్రదాయ పంటలైన వరి, గోధుమతో ఆశించిన ఆదాయం రావడం లేదని గ్రహించాడు. అందుకే ఏదైనా పండ్లను పండించాలని భావించి ఈ క్రమంలో అంజూరా పంట సాగు చేసి ఎకరాకు లక్ష నుంచి లక్షన్నర వరకు సంపాదిస్తున్నాడు. ఇదే విషయాన్ని రాహుల్ ఘోష్ స్వయంగా వెల్లడించాడు. రాహుల్ తొలిసారి అంజూరా సాగు చేసి మొదటి ఏడాది లక్ష నుంచి లక్షన్నర వరకు ఆదాయం పొందాడు. అంజూరా పండ్ల అమ్మకాలను కూడా రాహుల్ చాలా బాగా నిర్వహించాడు. ప్రస్తుతం లక్ష నుంచి లక్షన్నర మధ్య ఆదాయం వస్తుందని, భవిష్యత్తులో ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఆదాయం వస్తుందని ఈ యువ రైతు అంచనా వేస్తున్నాడు. ఈ అంజూరా పండునే అత్తి పండు అని కూడా పిలుస్తుంటారు. అంజూరపు సాగును ఉపయోగించడం వల్ల రైతులకు ఆర్థికంగా మేలు జరుగుతుందని ఈ యువ రైతు నిరూపించాడు. రాహుల్ రెండు వేల ఇరవై ఒకటిలో అంజూరపు చెట్లను నాటాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం ఎకరాకు పన్నెండు అడుగుల వెడల్పు, పదిహేను అడుగుల పొడవు చొప్పున రెండు వందల ముప్పై మొక్కలను నాటాడు. ఇందుకోసం ముందుగా జేసీబీతో నిర్దిష్టమైన కొలతలతో గుంతలు తవ్వాడు. ఆ గుంతల్లో పాలపచోల, కుళ్ళిన ఆవు పేడ వంటి సేంద్రియ ఎరువులు వేసి అంజూరా చెట్లు నాటాడు. మొదట్లో ఎరువుల్లో పది కిలోల ఆవు పేడను, పది కిలోల ఎరువు, ఐదు కిలోల వర్మీ కంపోస్ట్ చెట్లను వేసేవాడు. దీంతో అతనికి పెట్టుబడి కింద అరవై నుంచి డెబ్బై వేల వరకు ఖర్చు అయింది. తొలి రెండేళ్లలో అంజూరా పంటతో పాటు సోయాబీన్ పండించడం ద్వారా ఆదాయం పొందేవాడు. ప్రస్తుతం రాహుల్ ఘోష్ అంజూరా మొక్కల ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతున్నాడు. ఇంకా అంజూర్ మొక్క గురించి చెప్పాలంటే ఇది ఒక ప్రత్యేకమైన పండు. ఇది ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. అందుకే దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అందుకే మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది. అలానే అత్తి పండ్ల నుంచి జామ్ తయారు చేసుకోవచ్చు. అత్తి పండ్లను సమశీతోష్ణ పొడి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో సాగు చేస్తారు. నాలుగైదు ఏళ్ల వయస్సు గల చెట్టు నుండి దాదాపు పదిహేను కిలోల పండ్లు లభిస్తాయి. పూర్తిగా ఎదిగిన చెట్టు నుంచి వచ్చే పండ్లతో ఒక్కసారిగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు లాభం పొందవచ్చట. అలానే యువ రైతు అంజూరా పండ్ల ద్వారా తొలి ఏడాది లక్ష నుంచి లక్షన్నర వరకు సంపాదించారు. అయితే దళారులకు అమ్మడం ద్వారా వచ్చే ఆదాయానికి గండిపడుతుందని రాహుల్ గుర్తించాడు. అందుకే మంచి ధర పొందడానికి నేరుగా వ్యాపారులకు విక్రయించకుండా తానే స్వయం అమ్మకం ప్రారంభించాడు. అంబాద్, కుంభార్, పింపాల్ గావ్ రోడ్లో సొంతంగా స్టాల్ను ఏర్పాటు చేసి అమ్ముతున్నట్లు రాహుల్ ఘోష్ తెలిపారు. దేశంలో సాంప్రదాయ వ్యవసాయం చేస్తున్న చాలామంది రైతుల ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇలాంటి తరుణంలో ఈ యువ రైతు చేసిన అద్భుతం మిగతా రైతులకు కూడా.